సిపిఐ(ఎంఎల్)న్యూ డెమోక్రసీ, సిపిఐ(ఎంఎల్)న్యూ డెమోక్రటిక్ రివల్యూషనరీ రెండు విప్లవ సంస్థల విలీన సభ మహబూబ్ నగర్ జిల్లా బయ్యారం మండలంలోని అమరుడు కామ్రేడ్ ముక్తార్ పాషా ప్రాంగణంలో గాంధీ సెంటర్ క్రీడా మైదానంలో జరిగింది. సభకు ముందు బయ్యారం సంత రోడ్డు నుంచి బస్టాండ్ సెంటర్ మీదుగా ఎస్బీఐ బ్యాంకు నుంచి గాంధీ సెంటర్ వరకు భారీ ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. ఈ సభకు అధ్యక్షతన కామ్రేడ్ మేకా రామరెడ్డి, కామ్రేడ్ సనప పొమ్మయ్యలు వహించారు. సభ ప్రాంగణంలో గోదావరి లోయ విప్లవోద్యమంలో అమరులైన వీరులకు రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈనాడు విప్లవోద్యమానికి తీవ్ర ప్రమాదకరంగా మారిందన్నారు. దేశంలో పాలక వర్గాలు స్వదేశీ, విదేశీ సంపన్న వర్గాలకు సేవ చేస్తున్నాయని, దేశ సంపదను దోచిపెట్టడంలో మునిగాయని అన్నారు. దేశంలో పౌర సమాజం, మేధావులు, మావోయిస్టులు కోరిన విధంగా శాంతి చర్చల ప్రక్రియను ప్రారంభించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మల్లేష్, ఎస్కే మదర్, రామకోటి, పోలూరి శ్రీనివాస్, బానోతు రామ్సింగ్, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అక్కలందరూ ముందుకు రావాలి, అక్కలందరూ ముందుకు రావాలి. ఎవరు కుర్చీలో వాళ్ళు కూర్చోవాలి. ర్యాలీ స్టార్ట్ అయితే.
సిపిఐ(ఎంఎల్)న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. భారత విప్లవోద్యమంలో ఇదొక ముందడుగు. భారతదేశంలో ఉన్నటువంటి విప్లవకారులు బలహీనం ఉన్నటువంటి తరుణంలో రెండు విప్లవ సంస్థలు సిపిఐ(ఎంఎల్)న్యూ డెమోక్రసీ, సిపిఐ(ఎంఎల్)న్యూ డెమోక్రటిక్ రివల్యూషన్ ఆర్గనైజేషన్ పార్టీ సంబంధించి మన పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం వెలుగులో ఈ దేశంలో ఉన్నటువంటి అశేష ప్రజానీకానికి భూమి, భుక్తి, విముక్తి కోసం పోరాడేటటువంటి ఆలోచన కలిగినటువంటి సిపిఐ(ఎంఎల్)న్యూ డెమోక్రసీ పార్టీలో ఈరోజు విలీనం అవుతున్నటువంటి సందర్భం ఇది. కామ్రేడ్ ముక్తార్ పాషా ఈ దేశంలో ఉన్నటువంటి విప్లవకారులు ఐక్యం కావాలని చెప్పి కోరుకున్నటువంటి ఒక మహానేత. గోదావరిలో ప్రతి ముక్తార్ పాషా కూడా చివరి వరకు, చనిపోయే వరకు విప్లవకారులు ఐక్యంగా ఉండాలని కోరుకున్నటువంటి వ్యక్తి. ఈ దేశంలో అనేక విషయాలు మన